నమస్తే. టీడీపీ వెనుక తాను నడవడం లేదంటున్న pawan kalyan కలిసి మాత్రమే నడుస్తున్నానని చెబుతారు. అధికారం కోసం తాను ఓట్లు అడగడం లేదని చెప్పుకునే పవన్ మార్పు కోసం తమను ఆశీర్వదించాలని కోరుతున్నారు. రాష్ట్రానికి మంచి జరుగుతుందనే ఉద్దేశ్యంతోనే రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీకి మద్దతిచ్చినట్లు పవన్ స్పష్టం చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో పొత్తు కుదరలేదని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్లీ కలిసి వస్తున్నట్లు చెబుతున్నారు. అసలు pawan kalyan రాజకీయం వెనుక ప్లాన్ ఏంటి? నిజంగానే రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమా లేక కుర్చీ కోసమా? Let's watch the story. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన నిలబడిన స్థానాల్లో గెలిచి టీడీపీ బీజేపీకి మద్దతిచ్చిన స్థానాల్లో అభ్యర్థులను గెలిపిస్తే జనసేన బలం ఏంటో అందరికీ తెలుస్తుంది. అప్పుడు మాత్రమే మనం సీఎం పదవిని అడగగలం. ముఖ్యమంత్రి పదవి గురించి చంద్రబాబు తాను చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. అయితే తాను బ్రతికి ఉన్నంత వరకు జనసేన పార్టీని మరో పార్టీలో విలీనం చేయనని అంటున్నారు. ఇన్ని షరతుల మధ్య, పరిస్థితుల మధ్య పవన్ నెగ్గుకురావడం సాధ్యమేనా? ఒకసారి గత చరిత్రను చూస్తే నీలం సంజీవరెడ్డిని సీఎంగా కాదని కాసు బ్రహ్మానందరెడ్డిని సీఎం చేసినప్పుడు చాలా కామ్గా అంతా జరిగిపోయింది. నీలం సంజీవరెడ్డి మాత్రమే సీఎంగా ఉండాలని అప్పటి నేతలు గొడవలు పెట్టుకోలేదు. ఏ రెడ్డైనా గాని మన రెడ్డే కదా అని మద్దతునిచ్చారు. తమ జాతిలో నాయకత్వ మార్పుకు సహకరించారు. పదవి తమ నుండి జారిపోకుండా చూసుకున్నారు. అలాగే కాసు బ్రహ్మానందరెడ్డిని కాదని పివి నరసింహారావుకు సీఎం చేసినప్పుడు కూడా గొడవ పెట్టుకోలేదు. అలా అని సీఎం పదవి కోసం ప్రయత్నాలు మానుకోలేదు. మర్రి చెన్నారెడ్డి సీఎంగా వచ్చే వరకు వాళ్ళ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అంతేగాని నీలం సంజీవరెడ్డి కోసమే కొట్టుకు చావలేదు. తమ జాతిలో నాయకత్వ మార్పుకు సహకరించారు. అప్పుడు పదవి తమ నుండి జారిపోకుండా చూసుకున్నారు. ఇక మర్రి చెన్నారెడ్డిని కాదని సీఎం పదవి కాపు కాసే వారికి ఇస్తున్నారు అన్నప్పుడు ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసి అంజయ్యకు సీఎం పదవి వచ్చేట్లు చేసుకున్నారు. అంతేగాని నీలం సంజీవరెడ్డినో లేక కాసు బ్రహ్మానందరెడ్డినో సీఎం చెయ్యాలి అని పట్టుబట్టలేదు. అలాగే మర్రి చెన్నారెడ్డి నుండి భవనం వెంకట్రామిరెడ్డికి, భవనం వెంకట్రామిరెడ్డి నుండి కోట్ల విజయభాస్కర్ రెడ్డికి, రెండోసారి చెన్నారెడ్డి సీఎం పదవి మారుతున్నప్పుడు జనార్దన్ రెడ్డికి, అలా జనార్దన్ రెడ్డి నుండి విజయభాస్కర్ రెడ్డికి సీఎం పదవి వచ్చేలా పావులు కదిపారు. వైఎస్ మరణం తర్వాత రోశయ్య వరకు సీఎం పదవి మార్పిడి బాగానే జరిగింది. కానీ సీఎం పదవిలోకి చిరంజీవి రాకుండా జాగ్రత్త పడ్డారనే వాదన ఉంది. సైలెంట్ గా కిరణ్ కుమార్ రెడ్డికి పట్టం కట్టారు. ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబుకే వచ్చేలా చూసుకున్నారు. కానీ కాపు వర్గానికి వచ్చేసరికి పరిస్థితులు వేరేలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరిలో వర్గాలు ఎన్నో, నాయకత్వాలు కూడా అన్నీ ఉంటాయి. అందుకే వారిని ఎప్పటి నుంచో ఉరుస్తున్న సీఎం కుర్చీ పీఠం అలాగే ఉండిపోయింది. కానీ pawan kalyan అంత తెలివి తక్కువ వాడు ఏమీ కాదనేది రాజకీయ విశ్లేషకుల మాట. ఎందుకంటే pawan kalyan లక్ష్యం ఏదైనా ఉందా అంటే అది జగన్ను గద్దె దించడమే. దానికోసమే ఆయన రేయింబవళ్లు చంద్రబాబుతో పాటు కష్టపడుతున్నారు. చంద్రబాబు కష్టపడుతున్నారు అంటే ఒక అర్థం ఉంది. కారణం, ఇప్పుడు టీడీపీ ఓడిపోతే ఇక ఆ పార్టీ మనుగడే కష్టం.
కానీ పవన్ కు ఇంకా బోలెడు భవిష్యత్తు ఉంది. అయినా కూడా బాబుని సీఎం చేయడమే పనిగా పెట్టుకున్నారు. తర్వాత తాను కూడా ముఖ్యమంత్రి కావాలనే దిశగా అడుగులు వేస్తారట పవన్. టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా జనసేన కొన్ని సీట్లు మాత్రమే తీసుకుంది. అలా ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లలో పోటీ చేస్తోంది. వీటిల్లో కనీసం ఆరు శాతం ఓట్ షేర్ సాధించడం జనసేనానికి సవాలే. అంటే దాదాపు పోటీ చేసిన అన్ని చోట్ల యాభై శాతం ఓట్లు సాధించాల్సి ఉంటుంది. కానీ టీడీపీతో పొత్తు తర్వాత కాపులు పవన్ నుంచి దూరమయ్యారనే గుసగుసలు వినిపించాయి. అయితే ముద్రగడ వైసీపీలో చేరడంతో మెల్లగా కొందరు కాపులు జనసేన వైపు చూశారు. ఎందుకంటే pawan kalyan కోసం లోకేష్ ని చంద్రబాబు పక్కన పెట్టడం, కూటమిలోనూ సమ ప్రాధాన్యం ఇవ్వడంతో కాపులు ఖుషి అవుతున్నారు. వీరితో పాటు యువతరం కూడా పవన్ పట్ల ఆకర్షితులవుతున్నారు. ఇటీవల వెలువడిన పలు సర్వేలు సైతం కూటమికి అనుకూలంగా ఉన్నాయి. రవిప్రకాష్ ఇతర సర్వే సంస్థల రిపోర్టులతో పవన్ శపథం నెరవేరేలా కనిపిస్తోందా అనే వాదన వినిపిస్తోంది. ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగంగా పవన్ తన సీట్లను త్యాగం చేశారని అంతా అనుకుంటున్నారు. కానీ కొంచెం లోతుగా పరిశీలిస్తే జనసేన, బీజేపీ ముప్పై సీట్ల దాకా తీసుకున్నాయి. ఏపీలో అధికారంలోకి రావాలంటే మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది స్థానాలు రావాలి. ఒకవేళ వైసీపీకి డెబ్బై స్థానాలు, టీడీపీకి డెబ్బై స్థానాలు, మిగతా వారికి మిగిలిన స్థానాలు వస్తే పరిస్థితి రసవత్తరంగా మారుతుంది. అప్పుడు టీడీపీకి జనసేన, బీజేపీ సపోర్ట్ చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఒకవేళ ఆ సమయానికి రాజకీయ పరిణామాలు ఏమైనా మారితే బీజేపీ ఒక్కసారిగా రివర్స్ అవుతుంది. చంద్రబాబును కార్నర్ చేసి పవన్ను ఒక్కసారిగా తెరపైకు తెస్తుంది. ఎందుకంటే చంద్రబాబు తన రాజకీయం కోసం ఏదైనా చేస్తారన్న విషయం బీజేపీకి తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు ఎలా ప్రవర్తిస్తారో అన్న సంగతి కూడా కమలనాథులకు బాగా తెలుసు. అదే సమయంలో బీజేపీకి ఎదురు తిరిగితే ఏం జరుగుతుందో అన్నది చంద్రబాబు కూడా తెలుసు. కాబట్టి బీజేపీ చెప్పిన ప్రతి దానికి చంద్రబాబు తల ఊపాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఆ విధంగా బీజేపీ ప్రతినిధిగా పవన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టి ఏపీలో పాగా వేయాలన్నది బీజేపీ ఎత్తుగడ అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. అయితే ఇదంతా ఒక సైడ్ జరుగుతున్న చర్చ. కానీ ఏపీలో వాస్తవ పరిస్థితి అలా లేదని, జగన్ అధికారంలోకి రావడం ఖాయమని వైసీపీ నాయకులు అంటున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూడాలి.